ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలా మందికి ఒక ధర్మసందేహం ఉంటుంది. దేవుని పటాలను, అలాగే దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. పూజ గదిని శుభ్రం చేసే విధివిధానాలు తెలియక ఎలా పడితే అలా మీ పూజగదిని శుభ్రం చేయడం వలన దేవతలు ఆగ్రహానికి గురవుతారు. దీనివల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే దానికి ప్రతిఫలమే ఉండదు. అలాగే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అసలు దేవుని గదిని ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుని చల్లటి చూపు మన మీద ఉంటుంది అనే వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ధర్మసందేహాలు ఉంటే వాటిని కామెంట్ చేయండి. మేము వాటిని పరిశీలించి సమాధానాలు తెలియజేస్తాము. వారంలో ఒకసారి పూజ గదిని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసుకోవడానికి అన్నిటికన్నా ఉత్తమమైన రోజు శనివారం మాత్రమే. కాబట్టి ప్రతి శనివారం రోజున మన పూజ గదిని శుభ్రం చేసుకుంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజున మీ పూజగదిని శుభ్రం చేసుకోకపోతే మీ ఇంట్లో దేవతలు నివసించరు. దేవతలు లేని ఇంట్లో ఎన్ని పూజలు చేసినా సరే ఉపయోగమే ఉండదు. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోండి. అలాగే ప్రతి శనివారం నాడు ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం కుదరని వాళ్ళు గురువారం పూజగదిని శుభ్రం చేసుకోవచ్చు. శనివారం రోజున పూజగదిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ధన సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక ఏ రోజుల్లోనూ మన పూజగదిని అలాగే దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. మనలో చాలామంది శుక్రవారం రోజున పూజలు చేస్తూ ఉంటారు. అయితే శుక్రవారం రోజున దేవుని గదిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దేవతలందరూ బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో పూజ చేసే రోజున మీరు వండే కూరల్లో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఇలా చేస్తే మీరు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. గోమాత ప్రతిభాగంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత పటాన్ని పెట్టుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. మీ పూజ గదిని తుడిచేటప్పుడు ఒక తెల్లటి వస్త్రంతోనే తుడుచుకోవాలి. అలాగే దేవుని పటాలను తుడిచేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. నీటిలో పసుపు అలాగే కొంచెం కళ్ళుప్పును వేసి ఆ నీటితో దేవుని పటాలను తుడుచుకుంటే చాలా మంచిది.
కళ్ళుప్పులో లక్ష్మీదేవి నివాసముంటుంది. పసుపు అంటేనే విష్ణు రూపం. కాబట్టి ఈ నీటితో దేవుని పటాలను తుడవడం వల్ల దేవతలు సంతోషపడతారు. మీ పూజగదిలో ఎల్లప్పుడూ 11 రూపాయి బిళ్లలను ఉంచండి. పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు అలాగే వెంట్రుకలు ఉండకుండా చూసుకోండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను తెలుసుకోకుండా ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలు వ్యర్థమే. ఇక చాలామంది దేవుని పటాలను తుడిచిన తర్వాత వెంటనే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కాని అలా చేయకూడదు. దేవుని పటాలకు తడిలేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అంతేకాని తడిపటాల మీద కుంకుమ బొట్లు పెట్టుకోకూడదు. అయితే మనం తరచూ చేసే పెద్ద పొరపాటు ఏమిటంటే మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి మాత్రం పసుపు రాయకూడదు. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టాలి. అంతేకాని పసుపు రాసి కుంకుమ తిలకం పెట్టకూడదు. ఎందుకంటే శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి శివునికి కుంకుమ బొట్టు పెడితే శివుని శరీరానికి వేడి చేస్తుందని నమ్మకం. కావున చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని శివునికి సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడని వేద పండితులు చెబుతున్నారు. అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా శివపార్వతుల పటానికి ఎరుపు రంగు పువ్వులను పెట్టకూడదు. కేవలం పసుపు రంగు పూలతోనే పూజించాలి. పూజగదిలో దేవునికి సమర్పించిన పూలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. పూజ గదిలో ఉన్న వాడిపోయిన పూలను తీసి ఏదైనా పారే నదిలో కాని చెట్టు దగ్గర కాని వేయాలి. అంతేకాని డస్ట్ బిన్లో మాత్రం వేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. పూజ గదిలో మనం దీపారాధన చేసేటప్పుడు దీపారాధన పొగ వలన పూజగది గోడలకు నలుపు రంగు అంటుంది. ఈ నలుపు రంగులో ఉన్న మసిని ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. లేకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మన పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఉండకూడదు. ఒకే దేవునికి సంబంధించిన రూపాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. ముఖ్యంగా మన పూజ గదిలో ఉన్న వినాయకుని పటంలో వినాయకుని తొండం ఎడమవైపు ఉండాలి. అలాగే మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటంలో ఖచ్చితంగా ఏనుగు బొమ్మలు ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా రాముని పట్టాభిషేకం పటాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వినాయకుని పటాన్ని ఉత్తర దిశలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలను వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజ సంపూర్ణమవుతుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలు నేరుగా కింద పెట్టకూడదు. పూజ గదిలో ఒక పేపర్ వేసి దానిమీద దేవుని పటాలను ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో పూజలు చేసేటప్పుడు పూజగది ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూజ ప్రారంభించాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అప్పుడే మీరు చేసే పూజలకు 100% ఫలితం దక్కుతుంది. పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు, ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులు తడిగా ఉండకూడదు. విరిగిపోయిన దేవుని పటాలను, అలాగే పాతబడిన దేవుని పటాలు మన పూజ గదిలో అస్సలు ఉండకూడదు. ఇలాంటి పటాలకు పూజలు చేస్తే మీ పూజలకు ఉపయోగమే ఉండదు. ఇక మీ పూజ గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు లింగానికి అభిషేకం చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.